ఫస్ట్ నుంచి మన విలేజ్ మీద కాన్సన్ట్రేట్ చేసుకుంటే పది వైసీపీ ఫ్యామిలీని మార్చండి విక్టరీ విక్టరీజ్ ఆన్ అవర్ సైడ్ ఇమాజిన్ ఈచ్ కాన్స్టిట్యున్సీ నుంచి మన వాళ్ళు వంద నూట యాభై మంది ఉన్నారు ప్రతి విలేజ్లో ఇద్దరు ముగ్గురు ఉన్నారు ఒక గోల్ ఓరియెంటెడ్గా వెళ్దాం మనం సింపుల్గా ఏదో అర్థంకి వెళ్ళినట్టు మనందరం ఒక వ్యాన్ వేసుకొని జై జై అనుకుంటా వెళ్తే ఉపయోగం ఉండదు కానీ ఇప్పుడు మనం ఈ నీట్ టు బి ఫోకస్డ్గా వెళ్తేనే పని జరుగుతుంది ఆల్ వీ నీట్టు డీ ఫోకస్ ఆన్ ఒక ఫైవ్ టు టెన్ ఫ్యామిలీస్ మనకు తెలుసు మన ఊరు వెళ్తే ఈ యథవా మనకు ఎట్టి పరిస్థితుల్లో ఓటు వెయ్యడు అనేది మనకు తెలుసు వాణ్ణి మార్చడంలో మన నైపుణ్యం ఉపయోగించాలి వాణ్ణి ఏ రకంగా అయినా కానీ మనకున్న ఎబిలిటీతో అమెరికా నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు వాడికి పిల్లలు ఉంటారు వెళ్ళం ఉంటుంది అన్నీ ఉంటాయి వాడి అవసరం ఏంటో తెలుసుకొని దానికి మనం ట్యూన్ చేసుకోగలిగితే డెఫినెట్గా ఒక ఫ్యామిలీ మారితే నాలుగైదు ఓట్లు మారతాయి దట్ విల్ హ్యావ్ ఈచ్ కాన్స్టిట్యున్సీలో ఒక వెయ్యి ఓట్లు మార్చగలిగినా కూడా మనం మనం ఆ దూరం నుంచి ఇక్కడికి వచ్చినందుకు న్యాయం చేసిన అవుతాం మనం గత సంవత్సరం నుంచి మేము అమెరికాలో కూడా రోజు మీటింగులు పెడతానే ఉన్నాం చెప్తానే ఉన్నాం అందరికీ తెలిసిందే ఇప్పుడు ఇక్కడికి వచ్చినా కానీ జనార్దన్ గారు చెప్పి అన్నీ మనకు తెలుసు ఇలా చెప్పుకుంటా పోతూనే ఉన్నాం ఇట్ ఇస్ ద టైం ఫర్ అస్ టు యాక్ట్ ఆన్ ఇట్ కాబట్టి మనందరం పార్టీ ఆఫీస్ ఉంది మన ఎన్ఆర్ఐ టీడీపీ సెల్ ఉంది రవి గారి ఆధ్వర్యంలో ఆయన కూడా చేశాను మనం తిరిగి వెళ్ళిపోతాం మీరు ఏ దేశం వెళ్ళిపోయినా కానీ వెళ్ళేటప్పుడు నేను పది మందిని మార్చగలిగాను అది మీరు రూపాయలతో ఒకవేళ డబ్బుతోటే మార్చగలిగినా కూడా రెండు మూడు లక్షలు వెళ్ళేటప్పుడు నేను పది మందిని మార్చగలిగాను అది మీరు ఫోకస్ చేస్తే చాలా ఈజీ సబ్జెక్ట్ కూడా రెండు మూడు లక్షల రూపాయలతో ఒకవేళ డబ్బుతోటే మార్చగలిగినా కూడా రెండు మూడు లక్షలతో ఆ పది కుటుంబాలని మార్చగలిగిన కెపాసిటీ మనకు ఉంది ఈ రూమ్లో ఉన్నవాడికి రెండు లక్షలు ఖర్చు పెట్టడం అనేది పెద్ద ఇష్యూయే కాదు ప్రతి ఒక్కడు వన్ మంత్ టూ మంత్స్ జాబ్స్ వచ్చి ఇగడి దూమాలని మార్చగలిగిన కెపాసిటీ మనకు ఉంది ఈ రూమ్లో ఉండడానికి రెండు లక్షలు ఖర్చు పెట్టడం అనేది పెద్ద ఇష్యూయే కాదు ప్రతి ఒక్కడు వన్ మంత్ టూ మంత్స్ జాబ్ వదిలేదు నాకు తెలుసు యుఎస్ నుంచి అయితే త్రీ ఫోర్ మంత్స్ నుంచి కూడా వచ్చి కాన్స్టెన్సీస్ మీద ఫోకస్ చేసి పనిచేస్తూ ఉన్నారు పని జరుగుతూ ఉంది ఇట్ ద క్రిటికల్ టైం ఈ వన్ మంత్ టైంలో ఇంకా మనకి దెర్ ఇస్ నో హనీ మూన్ ఇట్ ఈస్ ద ఆర్ డై సిచ్యువేషన్ లాగా మనం గోల్ ఓరియెంటెడ్గా వెళ్దాం దానికి మేమందరం సిద్ధంగా ఉన్నాం సార్ నాయక్